Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: అనుమతి లేకుండా రాజు వద్దకు ఎస్తేరు వెళ్ళినప్పుడు ఆమెకు ఏమి ఇస్తానని రాజు అన్నాడు? ఆప్షన్ ఏ బంగారు కిరీటం, ఆప్షన్ బి రాజ్యములో సగం, ఆప్షన్ సి 5 పట్టణాలు, ఆప్షన్ డి ఒక దేశము. సరైన జవాబు రాజ్యములో సగం. రాణి అయిన ఎస్తేరు ఆవరణములో నిలువబడియుండుట రాజు చూడగా ఆమె యందు అతనికి దయపుట్టెను. రాజు తన చేతిలో నుండి బంగారు దండమును ఎస్తేరు తట్టి చాపగా ఎస్తేరు దగ్గరికి వచ్చి దండము యొక్క కొన ముట్టెను. రాజు, రాణి అయిన ఎస్తేరు, నీకేమి కావలెను? నీ మనవి ఏమిటి? రాజ్యములో సగము మట్టుకు నీకు అనుగ్రహించెదనని ఆమెతో చెప్పెను. ఇది ఎస్తేరు గ్రంథము 5వ అధ్యాయము 2-3 వచనములలో వ్రాయబడి ఉన్నది.
ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 13వ వచనం. Have a nice day.